Hi sir, Vasavi properties మాట్లాడుతున్నాను. ఇది ఈ రోడ్ ఏంటంటే అండి, నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే అంటే చెన్నై కలకత్తా రోడ్. ఇది ఈ కలకత్తా రోడ్ నుంచి, చెన్నై కలకత్తా రోడ్ నుంచి మనకి తాడేపల్లిగూడెం వెళ్ళడానికి ఒక హైవే ఉంటుందండి. ఇది ఒకప్పుడు హైవేని బైపాస్లో ఈ రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డు కలుస్తున్నప్పుడు ఇదేమో నేషనల్ హైవే సార్. ఈ హైవే నుంచి మనకి ఇలా తాడేపల్లిగూడెం వెళ్ళేటటువంటి రోడ్డు ఉందండి ఇక్కడ. ఇదే తాడేపల్లిగూడెం వెళ్తున్న బస్సు అండి. రావులపాలెం వెళ్తుంది. ఇది తాడేపల్లిగూడెం ఊర్లోంచి వెళ్తుంది. ఊర్లోంచి వెళ్ళాలి. ఇది కాక ఈ రోడ్డు కూడా తాడేపల్లిగూడెం వెళ్ళిపోవచ్చు, కానీ ఇది ఊర్లోకి వెళ్ళాలి కాబట్టి తాడేపల్లిగూడెం. ఇది ఈ రోడ్లోంచి అన్ని వాహనాలు, వెహికల్స్ అన్నీ వెళ్తాయండి. ఇవి ఇదే తాడేపల్లిగూడెం రోడ్డు అండి. ఇక్కడి నుంచి బాదంపూడి అనే ఒక విలేజ్ ఉందండి. బాదంపూడి ఆ విలేజ్ కానుకుని మనకి మనం చూడబోయేటువంటి సైట్లు ఉన్నాయండి. ఈ రోడ్డు నుంచి ఇక్కడి నుంచి 7 కిలోమీటర్లు తాడేపల్లిగూడెం, 500 మీటర్స్ లో బాదంపూడి అనే గ్రామం ఉంది. గ్రామానికి ఆనుకుని మనకి సైట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఆ సైట్ల వరకు వెళ్దామండి మనం, ఇప్పుడు చూద్దాం. ఇది ఎప్పుడు బిజీగా ఉండే రోడ్ అండి. ఇది కూడా ఎప్పుడు 24 అవర్స్ ఏ భయం లేకుండా మనం ఉండే రోడ్లు అండి ఇవి. కమర్షియల్ రోడ్స్ అన్నీ, కమర్షియల్ ఏరియాస్ అన్నీ, నేషనల్ ట్రంక్ నేషనల్ హైవేస్, చాలా అనుకూలమైన రోడ్లు అండి ఇవన్నీ. ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, చాలా దగ్గర సార్. ఈరోజు మనకి ఒక తాడేపల్లిగూడెంకి దగ్గరలో ఉన్న బాదంపూడి గ్రామానికి ఆనుకుని ఉన్నటువంటి ఒక ప్లాటు అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్లాటుకి దారులు ఏంటంటే, ఇది నేషనల్ హైవే. ఇది ఒకప్పుడు తాడేపల్లిగూడెంకి ఏలూరు వెళ్ళే రోడ్డు. ఇదే నేషనల్ హైవే ఒకప్పుడు. ఇలా వెళ్ళిపోతే తాడేపల్లిగూడెం వెళ్ళిపోతుంది. ఇలా వస్తే ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోయి 500 మీటర్స్ తర్వాత మరొక నేషనల్ హైవేలో కలుస్తుంది. ఆ మరొక నేషనల్ హైవే అంటే అది ఈ తాడేపల్లిగూడెంకి బైపాస్ రోడ్ అనమాట. అది ఈ రెండు రోడ్ల నుంచి వస్తున్నప్పుడు తాడేపల్లిగూడెం ఎంటర్ అవుతున్నప్పుడు బాదంపూడి అనే విలేజ్ వస్తుంది. బాదంపూడి అనే విలేజ్ అది ఇదే బాదంపూడి విలేజ్ అండి. ఈ బాదంపూడి విలేజ్కి పక్కనే ఆనుకుని ఉన్నటువంటి సైట్స్ ఉన్నాయండి. రెండు సైట్లు అమ్మకానికి ఉన్నాయి. మొట్టమొదటి సైట్ ఏంటంటే ఇక్కడ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, రెసిడెన్షియల్గానే వాడుకోవచ్చు ఈ సైట్ని. ఈ సైటు ఏంటంటే 204 గజాలు సైట్ అండి. ఇది 204 గజాల సైట్కి వెస్ట్ ఫేసింగ్, సౌత్ ఫేసింగ్ ఉన్నాయి. కార్నర్ బిట్ అండి ఇది. దీంట్లోని ఒక అనుకూలమైన ఏంటంటే దీంట్లో మనకి ఒక 4 షాప్స్, ఈ ఫేసింగ్ 4 షాప్స్ కట్టుకోవచ్చు, లేదు 2+2 ఈ రోడ్డుకైనా షాప్స్ కట్టుకోవచ్చు అండి. కమర్షియల్గా మీకు చాలా బాగుంటుంది ఇది. ప్లస్ వెనకాల సింగిల్ బెడ్రూమ్ హాలు కూడా కట్టుకోవచ్చు, కార్ పార్కింగ్ ఇన్సైడ్ కూడా కట్టుకోవచ్చు. 204 గజాలు. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక గేట్ వస్తుంది దీంట్లో ప్లాన్ చేసుకుంటే. ఈ పక్కనే సౌత్ నార్త్ సౌత్ నార్త్ సైడ్ కూడా మరి ఒక గేట్ వస్తుంది. కార్ పార్కింగ్ వెళ్ళిపోవచ్చు దాంట్లో డైరెక్ట్గానే ఈ రోడ్లోంచి మీరు. ఈ సైజు ప్లాట్ సైజ్ ఏంటంటే అండి 42 x 44, 42 x 44, 204 గజాల సైట్ అండి ఇది. ఈ 204 గజాల సైట్లోని ఇక్కడ కనిపిస్తున్నటువంటి సరిహద్దు రాళ్ళు కనిపిస్తాయండి ఇక్కడికి మీకు. అక్కడ ఒక రాయి కనిపిస్తుంది చూడండి, చిన్న రాయి. అక్కడి నుంచి అక్కడ మరి ఒక రాయి కనిపిస్తుంది కదా. ఇది 42 అడుగులు వెడల్పండి. ఇది సైడ్ కూడా డ్రైనేజ్ సిస్టము, ఎలక్ట్రిసిటీ అన్నీ వచ్చేసినాయి. పక్కనే సెక్రటేరియట్ ఒకటి ఉంది బాదంపూడిది, రైతు బజార్ కేంద్రం, మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పశువుల హాస్పిటల్ ఇవన్నీ ఉన్నాయి. ఈ దగ్గరలోనే మీకు ఒక గొడౌన్స్ కూడా కట్టారు. ఈ గొడౌన్స్ కమర్షియల్గా వెళ్ళినాయండి. దాని రెంట్ చాలా ఎక్కువ ఉంది, రెంట్ కూడా బాగానే వస్తుందని విన్నాను. ఎంతో మాకు సరిగా ఐడియా లేదు. ఆ పక్కనే మత్స్య పరిశ్రమ, చేపల ఫిషరీస్ వాళ్ళవి ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది దగ్గరలోనే. ఇది నేషనల్ హైవే ఒకప్పుడు. ఈ national highway goes to connected to Hyderabad రోడ్డుకి వెళ్ళిపోతుంది. విజయవాడ రోడ్డు, హైదరాబాద్, విజయవాడ, కలకత్తా అన్ని రోడ్లు అదే ఆ రోడ్డు కలుస్తుందండి ఇది. ఇక్కడ ఏంటంటే ఈ సైట్కి మనకి వసతులు ఏమున్నాయంటే electricity, drainage, water facility, DTCP approved layout అండి ఇది. ఈ అప్రూవ్డ్ లేఅవుట్లో మనకి ఇది కమర్షియల్గా కట్టుకోవడానికి చాలా అనుకూలమైన స్థలం అండి ఇది. ఇది 204 గజాలు, వెస్ట్ ఫేసింగ్, సౌత్ ఫేసింగ్ అండి. అలాగే ఇందులోనే మరి ఒక సైట్ కూడా ఉంది, దాని వివరాలు మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాము. ఈ సైటు చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ విధంగానే కానీ ఫస్ట్ కమర్షియల్గా కడదామని తీశారు. వేరే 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 రీజన్స్ వలన, సైట్ రీజన్స్ కాదు, కొన్ని రీజన్స్ వల్ల కట్టలేదండి. కడదామని ప్లాన్ చేసాము. ఈ ఓనరు అమ్ముదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సైటు మొత్తం 204 sq yards. ఈ పక్కనే ఒక ఫెసిలిటీస్ అండి ఇవి. దీనికి ఎలక్ట్రిసిటీ అన్నీ వచ్చేసినాయి, ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను. ఇది రోడ్ నేషనల్ హైవే అండి.